నేను ఫస్ట్ మ్యాచ్లో Duck Out అయితే Happy గా ఫీల్ అయిండు, మంచి స్టార్టే అని అన్నాడు. ఇక ఇప్పుడు సెంచరీ చేసా, మరి ఇప్పుడు తన ఫీలింగ్ ఎలా ఉందో అని అన్నాడు అభిషేక్ శర్మ. అసలు అభిషేక్ శర్మ ఎవరి గురించి మాట్లాడుతున్నాడో తెలిస్తే ఆ స్టార్ క్రికెటర్ అలా అన్నాడా, ఎందుకలా అన్నాడు అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. అవును మామ, అభిషేక్ శర్మ టీమిండియా జెర్సీ ధరించిన ఫస్ట్ మ్యాచ్ లా ఒక్క పరుగు చేయకుండా Duck Out అయిండు. ఇదే విషయాన్ని అభిషేక్ శర్మ తన మెంటర్ యువరాజ్ సింగ్ తో మాట్లాడినప్పుడట యువి సార్ ఎందుకో తెలియదు కానీ ఫుల్ Happy గా ఫీల్ అయిందట, మంచి స్టార్టే అని అన్నాడట. అయితే ఇప్పుడు సెంచరీ సాధించినందుకైతే ఖచ్చితంగా గర్వంగా ఫీల్ అయి ఉంటాడు. యువరాజ్ సార్ నా ఫ్యామిలీతో సమానం, నేను ఇలా ఆడడానికి కారణం తనే, నా ఆట తీరును మెరుగుపరచడం కోసం ఎన్నో సంవత్సరాలు తీవ్రంగా శ్రమించిండు. అది కేవలం ఆట వరకు మాత్రమే కాదు, మిగిలిన అన్ని విషయాలలో కూడా నా పైన ఎంతో ప్రేమను చూపించిండు అని అన్నాడు అభిషేక్ శర్మ. మరి మామ అభిషేక్ యువరాజ్ సింగ్ లా క్రికెట్ ప్రపంచంలో తనదైన ముద్ర వేస్తాడా? కామెంట్ చేయరు మామ. ఇక అభిషేక్ శర్మ కిర్రాక్ సెంచరీకి మీరు కూడా ఫిదా అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.